మనసా ఒట్టు మాటాడొద్దు, పెదవి గడప దాటి నువ్వు బయటపడొద్దు. వెచ్చని ముద్దు వెతికా గుర్తు, మంచు తెరలు తెరిచి ఎప్పుడు చూపించొద్దు. అతనెంతగా ప్రేమ పంచినా, ఆ ప్రేమ ఏ వరాలిచ్చినా అవి పొందలేవని నీ మూగ బాధని కరిగించనివ్వవే కంచెల హద్దు. మనసా ఒట్టు మాటాడొద్దు, పెదవి గడప దాటి నువ్వు బయటపడొద్దు. వెచ్చని ముద్దు వెతికా గుర్తు, మంచు తెరలు తెరిచి ఎప్పుడు చూపించొద్దు. నీ కంటి చూపులోన ఒదిగిపోయి నేను నూరేళ్ల తీపి స్వప్నంలా బతుకుతూనే ఉంటాను. పడమటింటి పడక మీద మల్లెపూలు వేసి ప్రతి సంధ్యలోన నీ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఎలా చెప్పను, ఎలా చెప్పను, మూడు నాళ్ళ నిజం నేనని, ఈ తీయని జ్ఞాపకాలని మరు జన్మకే పంచి ఇవ్వని, ఆ రోజు కోసమే ప్రతిరోజు గడపని, క్షమించు నేస్తమా వద్దనవద్దు. మనసా ఒట్టు మాటాడొద్దు, పెదవి గడప దాటి నువ్వు బయటపడొద్దు. వెంటాడకమ్మా ఎడారి ఎండమావిని, తను ఇవ్వలేని అమృతాన్ని నీకు అందిమ్మని. కొలువుండకమ్మా సమాధి నీడ చాటుని, చితిమంట చూసి కోవెలలో యజ్ఞవాటి అనుకొని, మంటలారని గుండె జ్వాలని వెంట తరమకు జంట కమ్మని, ఈ భాషలో నీకు చెప్పినా ఈ భావము మూగబోయినా, నువ్వు పట్టు వదలని విక్రమార్కుడై నీ ప్రేమతో నన్నే చంపేయద్దు. మనసా ఒట్టు మాటాడొద్దు, పెదవి గడప దాటి నువ్వు బయటపడొద్దు. వెచ్చని ముద్దు వెతికా గుర్తు, మంచు తెరలు తెరచి ఎప్పుడు చూపించొద్దు. అతనెంతగా ప్రేమ పంచినా, ఆ ప్రేమ ఏ వరాలిచ్చినా అవి పొందలేవని నీ మూగ బాధని కరిగించనివ్వవే కంచెల హద్దు.